మామూలుగా ఏంటంటే పంటల్లో కలుపు సమస్య ఎక్కువ అవుతుందండి. ఎప్పుడైనా ఈ కలుపు సమస్య నివారించడానికి మనం వాడేటటువంటి కలుపు మందులు ఉన్నాయి చూసారు, అవి ఏంటంటే భూమిని పాడు చేస్తున్నాయి. అవి పాయిజన్ ఏమవుతుందంటే వాటిలో ఉన్నటువంటి విష పదార్థాలన్నీ కూడా మొక్కలకు ఎక్కి మొక్కల్లో ఉన్నటువంటి కాయలకు వచ్చేసేసి మనం అవి తినేటటువంటి ఆహారంలోకి వచ్చేస్తున్నాయి. దీన్ని ప్రధానంగా ఎందుకంటే కొంతకాలం పాటు ఇలాగే కనుక మనం కలుపు మందులు కనుక వాడినట్టయితే భూమి పాడైపోయి మొక్కలకు కూడా ఆరోగ్యంగా ఉండకుండా భూమి పాడైపోయి గట్టిపడిపోవటం ఇలా జరుగుతూ ఉంది. అందుకని ఏంటంటే ప్రధానంగా ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునేటువంటి వాళ్ళు కలుపు మందులు నివారించాలంటే దానికి తేలిక మార్గం ఏమిటంటే వ్యవసాయ వ్యర్థాలని మనకి భూమి మీద కప్పించుకోవాలి. అలా కప్పించితే ఏమవుతుందంటే ఆ మొక్కలు పైకి రావేక, కింద ఉన్నటువంటి మొక్కలు పైకి రావు. ఎప్పుడైనా మన అగ్రికల్చర్ వేస్ట్ మొత్తం దాని మీద పరిచేసేయటమే. అలాగే ఏంటంటే ఒకటి అర మొక్క వచ్చినా సరే దానికి ఉన్నటువంటి విత్తనం మొలిసే అవకాశం ఉండదు. Mulching కనుక మనం వేసినట్టయితే ఏమవుతుందంటే ఇలా మనం వేసినప్పుడు దీని కింద ఇక నిమ్మ ఆరిపోదు మొక్కకి, నేలంతా కూడా ఎప్పుడు మంచి పదునులో ఉంటుంది. మొక్క కావాల్సినటువంటి నిమ్ము ఏరుకు అందుతుంది అనమాట. అట్లాగే హ్యూమస్ ఏర్పడుతుంది. అట్లాగే ఇది ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ వాతావరణానికి భూమిలో ఉన్నటువంటి వానపాములు కూడా పైకి వచ్చేస్తాయి. కావాల్సినటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తయారవుతుంది. భూమికి కావాల్సినటువంటి ఆర్గానిక్ మెటీరియల్ అంతా కూడా. తప్పనిసరిగా ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళు పురుగు మందులు ఇట్లాంటివి కానీ ఏం వాడకుండా, కలుపు మందులు వాడకుండా కానీ వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళు Mulching చేస్తేనే మనకు ఉపయోగం ఉంటుంది. ఇది కూడా ఏంటంటే వ్యవసాయం అంటే మల్చింగ్కి ఏదైనా పనికి వస్తుందండి. ఇదే మొక్కజొన్న తొక్కులు, మొక్కజొన్న మిషన్ వేసిన తర్వాత వచ్చినటువంటి పైనటువంటి రేకులు, వాటిలో బొళ్ళు, ఇవేంటంటే తొందరగా కుళ్ళిపోవు. అందువల్ల ఏమవుతుందంటే ఎక్కువ కాలం నిలవ ఉండి భూమి మీద మనకి కప్పబడి ఉంటాయి అన్నమాట. అలాగే వరి చెత్త, అట్లాగే మినుము, పెసర, రేపు వచ్చేటువంటి మళ్ళీ మొక్కజొన్న కట్టె, ఇవన్నీ కూడా ఏదైనా సరే మనం పంటల్లో అడుగును కనుక పరిచేసినట్టయితే ఈ కలుపు సమస్య అనేది మనకు దాదాపుగా ఉండదు, 100కి 100%. అన్నిటికంటే తేలిక మార్గం ఏమిటంటే వ్యవసాయంలో పళ్ళ తోటల మధ్యలో Mulching వేసుకోవటం అనేది ఇంపార్టెంట్ అనమాట. Mulching అంటే ఏం లేదు, మన చేలో ఏ వ్యర్థాలు ఏమిటి, అరట్లు ఉన్నాయి, అరట్ల ఆకులు అవి, వరి చెత్త పశువులకు కావాలనుకుంటే మినపతొక్కు, అట్లాగే మొక్కజొన్న కట్టె అన్నీ తగలబెడుతున్నాం. తగలబెట్టకుండా చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు. అదే ఒక సంవత్సరం 5-6 నెలలు పోయేసరికి మంచి ఎరువుగా తయారైపోద్ది. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు జీవామృతం అని, వేస్ట్ డీకంపోజర్ అని ఇవన్నీ వదులుతున్నారు కాబట్టి తొందరగా డీకంపోజ్ అయిపోయి మనం బయట నుంచి ఎటువంటిది కూడా తోలుకొచ్చి ప్రత్యేకంగా చల్లాల్సిన అవసరం లేకుండా మన భూమిలో సేంద్రియ పదార్థం తయారవుతుంది. ఇవాళ మన భూమిలో సేంద్రియ పదార్థం 0.2 కూడా 0.02 అట్లా ఉంది. అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కనుక Mulching వాడి కనుక ఈ విధంగా చేసినట్టయితే గ్యారంటీగా మోర్ దాన్ 1% పెరుగుతుంది ఏ అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే.